హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక బ్రాండ్ న్యూ త్రీ బిహెచ్కే ఫ్లాట్తో వచ్చామండి. ఇది ఒక Gated Community ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు ఉన్న లొకేషన్ వచ్చేసరికి కొంపల్లి. ఇక్కడ మీరు చూస్తున్నది కొంపల్లి హైవే. ఈ మెయిన్ రోడ్డుకి పక్కనే ఉన్నటువంటి ఒక Gated Community ప్రాజెక్టులో ఒక three B H K brand new flat సేల్కి వచ్చింది. ఈ వీడియోలో మీకు అప్రోచ్ రోడ్ కవర్ చేస్తున్నాము, ప్రాజెక్ట్ ఎంట్రన్స్, ఎలివేషన్, ఆ తర్వాత ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఒకటే ఫ్లాటు సేలుకుంది. డైరెక్ట్గా ఓనర్ నెంబర్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. లొకేషన్ పిన్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈ ఫ్లాట్ నచ్చితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. ఇక్కడ నుంచి కూడా మీకు కొంపల్లి మెయిన్ రోడ్ని కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే కొంపల్లిలోకి వెళ్ళిపోతాము. రైట్ సైడ్ వెళ్తే అవుటర్ రింగ్ రోడ్ దగ్గరికి వెళ్తాము. అవుటర్ రింగ్ రోడ్ అండ్ మేడ్చల్కి కనెక్ట్ అవుతుంది రైట్ సైడ్ వెళ్తే. ఇక్కడ మీకు ప్రాజెక్ట్ని అన్ని వైపుల నుంచి కూడా కవర్ చేస్తున్నాము. ఆ తర్వాత ఫ్లాట్ని కవర్ చేస్తాము. కొంపల్లి సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్ని టూ పాయింట్ త్రీ వన్ ఎకర్స్లో టూ బ్లాక్స్గా డెవలప్ చేశారు. RERA అప్రూవల్స్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఇది ఒక gated community project. Cellar parking provide చేశారు. వీడియో పూర్తిగా చూడడానికి కుదరని వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ ప్రొవైడ్ చేశాము. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీస్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఈ ప్రాజెక్టు హైవే Facing ప్రాజెక్టు. ఇక్కడ నుంచి కొంపల్లి జంక్షన్కి టూ కిలోమీటర్స్ ఉంటుంది. Outer ring road exit number సిక్స్కి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. Land Mark వచ్చేసరికి GVK international school. GVK international స్కూల్కి దగ్గరగా ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ వీడియోకి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. ఓనర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. లొకేషన్ పిన్ ద్వారా ప్రాపర్టీని రీచ్ అవ్వండి. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ లేదు అంటే ప్రాపర్టీ అయిపోయినట్లు అది గమనించగలరు. ఈ ప్రాజెక్ట్లో వన్ థర్టీ ఎయిట్ యూనిట్స్ ఉంటాయి, నూట ముప్పై ఎనిమిది ఫ్లాట్స్ ఉంటాయి. ఇక్కడ మనకు ఒక ఫ్లాటు సేల్కి వచ్చింది. ఒకసారి మనం ఫ్లాట్ దగ్గరికి వెళ్దామండి. ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ మాట్లాడుకుందాము. ఈ ఫ్లాట్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. త్రీ బిహెచ్కే ఫ్లాటు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది అండ్ ఈస్ట్ Facing ఫ్లాటు.
ఇది ఫ్లాటు. ఎవరైతే ఈ ఫ్లాట్ కొనుక్కున్నారో వాళ్ళు సేల్ చేస్తున్నారు. డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి సెవెంటీన్ ఎయిటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ, పదిహేడు వందల ఎనభై ఐదు ఎస్ఎఫ్టీ ఫ్లాట్ సైజు. ప్రైస్ వచ్చేసరికి five thousand rupees per S F T చెప్తున్నారు. Eight lakhs rupees amenities charges ఉంటాయి. Corpusfund and one year maintenance two lakhs twenty two thousand. Loan facility కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాజెక్ట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no F T L, no buffer zone. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్కి టూ బాల్కనీస్ ప్రొవైడ్ చేశారు. సపరేట్గా పూజా రూమ్ ఉంటుంది. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్లో వెంటిలేషన్ కూడా బాగుంటుంది. ఇటువైపు పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇటువైపు కిచెన్ ఏరియా, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇటువైపు యూటిలిటీ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇటువైపు ఒక బాల్కనీ. ఇక్కడ టూ బాల్కనీస్ ప్రొవైడ్ చేశారు, బిగ్ సైజ్ బాల్కనీస్. ఈ ప్రాజెక్ట్లో ఇమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే చిల్డ్రన్ ప్లే ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. Seating plaza, jogging track, basketball court, gym room, C C camera surveillance, security, party lawn ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వీటితో పాటుగా బేసిక్ కమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు యాంపిల్ కార్ పార్కింగ్తో. ఇటు ఒక attached washroom. Seventeen eighty five S F T flat size. ఈ ఫ్లాట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. Thank you video చేసినందుకు. Thank you very much.